Kolkata RG Kar medical college హాస్పిటల్లో జరిగిన అరాచకాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్జీ కార్ మాజీ ప్రిన్సిపల్ ఎప్పుడైతే డాక్టర్ హత్య అత్యాచారం జరిగే వరకు ప్రిన్సిపల్గా ఉన్నాడో ఆ వ్యక్తి చేసిన అరాచకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వుతూ ఉంటాయి, సిబిఐ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆ హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లు ఎవరైనా చనిపోతే ఆ శవాలను కూడా అమ్మేసుకున్నాడు. ఆర్గాన్స్ కూడా, అవయవాలు కూడా పీకి అమ్ముకున్నాడు అనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆరోపణలే కాదు, ఇది నిజం. దాదాపు 20 మందితో సెక్యూరిటీ పెట్టించుకున్నాడు అంటే ఆ వ్యక్తి ఆర్గాన్ల వ్యాపారం చేసే ముఠాలతో సంబంధం లేకపోతే అంతమంది సెక్యూరిటీ ఉండాల్సిన అవసరం ఏముంటుంది? దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచంలో కొన్ని దేశాలకు కూడా ఆర్గాన్స్ ఎక్స్పోర్ట్ అయ్యాయి అనే విషయాలు వెలుగు చూస్తూ ఉంది. ఇక మెడికల్ కాలేజీలో అవుట్సోర్సింగ్ పోస్టులన్నీ ఒక్కొక్కటి 6 లక్షలకి అమ్ముకున్నాడు, వందల కోట్లు కాజేశాడు అనే విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇక ఎవరైతే ఎంబీబీఎస్ చదివే స్టూడెంట్స్ ఉన్నారో వారికి సర్టిఫికెట్లు ఇచ్చే క్రమంలో, వారి ల్యాబ్లో మార్కులు వేసే క్రమంలో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లైంగికంగా వేధించి వారి దగ్గర నుంచి డబ్బు కూడా గుంజాడు. ఆ గుంజడానికే దాదాపుగా ఈ 20 మంది కూడా పనిచేశారు అనే ఆరోపణలు వస్తున్నాయి. డాక్టర్ మీద జరిగింది ఒక వ్యక్తి చేసిన హత్య అత్యాచారం కాదు, ఇది సామూహిక అత్యాచారం. ఈ ప్రిన్సిపాల్ చేస్తున్న అరాచకాలను ప్రశ్నించి ఎవరైతే రోగులు హాస్పిటల్కి వస్తున్నారో వారి మీద కూడా లైంగిక వేధింపులు పాల్పడుతూ ఉంటే ప్రిన్సిపాల్ని హెచ్చరించినందుకే ఆ డాక్టర్ మీద కక్షగట్టి హత్య చేసి అత్యాచారం చేసి దారుణంగా చంపారనే విషయాన్ని సిబిఐ ఇప్పటికే వెలికితీసింది. రాబోయే కొద్ది రోజుల్లో ఎవడైతే నిందితుని సంజయ్ అనేవాడిని అరెస్ట్ చేశారో వాడికన్నా కూడా కీలకంగా ఈ మాజీ ప్రిన్సిపాల్ నిలవబోతా ఉన్నారు. ఇలాంటి అరాచక వాదుల్ని తయారు చేసిన టీఎంసీ ప్రభుత్వం, వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, హోంశాఖ మంత్రిగా కూడా మమతా బెనర్జీ ఉన్నారు, ఆరోగ్య వైద్య శాఖ మంత్రిగా కూడా మమతా బెనర్జీ ఉన్నారు. కానీ కలకత్తాలో జరిగిన ఘటనకి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి నిరాహార దీక్ష చేయడానికి సిద్ధమవుతా ఉంది. అంటే అరాచకం చేసి అరాచకం చేయడానికి ప్రోత్సహించి రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా పోయినా కూడా దాన్ని కేంద్రం మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే జనం గొర్రెలు అనుకుంటా ఉంది. వచ్చే ఎన్నికల్లో ఇక ఆ టీఎంసీ పార్టీకి నామరూపాలు లేకుండా పోవడానికి ఈ డాక్టర్ హత్య అత్యాచారం కీలకంగా మారబోతా ఉంది. ఇక ప్రిన్సిపల్ అరాచకాలు ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే వస్తూనే ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఒక కీలక అంశాన్ని సిబిఐ ప్రకటించబోతా ఉంది. ఏదైతే డాక్టర్ హత్య జరిగిన తర్వాత ఆమె డైరీలో ఒక పేజీ చినిగిపోయి ఉందో ఆ చినిగిన ముక్కలో ఏముందనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రిన్సిపల్ అరాచకాలను కామెంట్ చేయండి.